ఉన్నటువంటి మన రజనీష్ కిరణ్ ఏం మాట్లాడను, లాస్ట్ మాట్లాడతాను అంటున్నాడు కాబట్టి మరి ఏదో దాన్ని
ఏ నువ్వు స్వాగతం పలకాలి. రెండు మాటలు మాట్లాడు. రెండు
అదే కొంచెం ఆగి మాట్లాడతారు
ఇయ్య స్టార్టింగ్ ఇయ్య ఇయ్యాల రెండు మాటలు మాట్లాడు.
చేయాలి. అదే welcome to. Okay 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 మీరు మాట్లాడకపోతే సభ చిన్నపోతుంది కాబట్టి కొంచెం మాట్లాడండి.
అదే అదే అనాలి.
అందరికీ సాయంకాల సమావేశ సుమా స్వాగత సుమాంజలు. ఈరోజు మన సొంత రోటరీ భవన్లో మనం మీటింగ్ చేసుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి అందరికీ welcome, శుభాకాంక్షలు. Over to sir.
ఈరోజు వాస్తవంగా ఎంతో సంతోషమైన దినం. మనందరి సమిష్టితోని మనం సొంత భవనంలోకి వచ్చిన సందర్భంగా ఈ నా ఆనందం అంతా ఇంత అంత కాదు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి రోటరీ భవనం కల కలగానే మిగిలిపోయింది. మరి చివరకు రజనీష్ టీం ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈ వేదిక మీద ఉన్నామంటే అదొక చిరస్మరణీయం, ఆనందకరమని భావిస్తా ఉన్నాను. మా రోటరీ క్లబ్ తరఫున రజనీష్ టీంకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇది అందరి కృషి, ప్రతి అందరు చేయి చేయి కలిపితే మనం ఒక ఇంటి.